దానికి అంటే రెండు రాష్ట్రాల సిఎస్లు అయితే మాత్రం సమావేశమయ్యారు. ఏపీ తెలంగాణ సిఎస్ల నేతృత్వంలో ఒక క్లాస్ ఫోర్లో ఉద్యోగులపై ఒక స్పష్టత అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ఇక తొమ్మిది పది షెడ్యూల్ అయితే మాత్రం పంపకాలపై కూడా చర్చించారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సిఎస్ల నేతృత్వంలో సమావేశం? విభజన చట్టం ఇప్పటికి కూడా విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు ఒక కొలిక్కి రావటం కోసం ఇప్పటికే చాలా లేట్ అయింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా రవి గారు, మీకు మన టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడో జరగాల్సింది, ఇప్పుడు పదకొండో సంవత్సరం నడుస్తుంది. విభజన జరిగి పదకొండో సంవత్సరం నడుస్తుంది. మొదట్లో చంద్రబాబు నాయుడు గారికి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఇద్దరికి కొంచెం రాజకీయంగా పడకపోవడం వల్ల ఒక రకంగా చెప్ప మొదటి ఐదేళ్లు కూడా ఘర్షణలతోనే సాగింది. నాగార్జున సాగర్ డ్యామేజ్ చూసాం, రకరకాలుగా చూసాం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, రెండోసారి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కొంతవరకు సామరస్య ధోరణి కనపడ్డది. ఇద్దరు కలిసి మనకు ప్రగతి భవన్లో కలవడం, ఇదంతా రాజకీయంగా దుమారం రేగింది. కానీ నా ఉద్దేశం అయితే చాలా పాజిటివ్ గా అంటున్నాను. ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య పాకిస్తాన్ ఇండియా కాదు కదా మనది, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినాయి, అంతకుముందు కలిసినాయి, విడిపోయినాయి అంతే కదా.
అవును అవును అవును
పాకిస్తాన్ ఇండియా మధ్యనే జీలం నది జలాలను మనం ఒక్క రక్తపు బొట్టు చుక్క రాలకుండా మనం పంచుకొని ఇవాటికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా మనం రెండు దేశాల మధ్య సామరస్యంగా నడుస్తున్నాయి కదా, రెండు జలాలే పంచుకున్నాం కదా, నదులు నదులను.
అవును అవును
అటువంటి అప్పుడు ఇవి చాలా చిన్న సమస్యలు. కానీ రాజకీయ చిత్తశుద్ధి లేకపోవడం వల్ల, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా సరైన విధంగా స్పందించకపోవడం ఇది ఆగిందని నేను అంటున్నాను. రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన ఆ సంధానకర్తగా ఎవరు వ్యవహరించాలి?
అవును
విభజన చట్టం రాసింది వాళ్ళు, విభజన చట్టం అమలు చేయాల్సింది పదేళ్లుగా బీజేపీ లేకుంటే కేంద్ర ప్రభుత్వం. దీన్ని కొంచెం సాగదీసిందని నేను అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రులు వేరండి, ముఖ్యమంత్రులు రాజకీయంగా ఆలోచన చేస్తారు.
అవును
కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి? రెండు రాష్ట్రాల మధ్యన చిన్న చిన్న సమస్యలను పరిష్కరించాలి. నిన్న ఇద్దరు సిఎస్లు, ముఖ్యంగా అమరావతి రాజధానిగా ఫస్ట్ టైం ఇప్పటిదాకా హైదరాబాద్కి వచ్చారు అందరూ కూడా. ఇప్పుడు అట్లా కాదు, అమరావతికి వెళ్ళి శాంతికుమార్ గారు కానీ అక్కడ సిఎస్ గారు కానీ కలిసి మాట్లాడారు, అధికారులు మాట్లాడారు.
అవును
ఆ చివరికి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే కొన్ని రాజకీయ నిర్ణయాలు అధికారుల స్థాయిలో ఉండవు.
అవును అవును
ఉదాహరణకు పీలేరు ప్రాజెక్ట్ నుంచి అప్పుడు విద్యుత్ తీసుకున్నందుకు గాను దాదాపు వేల మూడు వేల కోట్ల రూపాయల వరకు మనం తెలంగాణ మనకు ఆంధ్రప్రదేశ్ బకాయి ఉన్నది, బాకీ ఉన్నది అని ఒక వివాదం ఉన్నది.
అవును
దాని మీద తెలుసుకుంటే అయిపోద్ది కదా. రెండు ప్రభుత్వాల మధ్యన ప్రభుత్వాల మధ్యన రెండు మూడు వేల కోట్లు పెద్ద సమస్య కూడా కదా అంటున్నాను నేను.
అవును
ఇప్పుడు లక్ష మూడు లక్షల కోట్ల బడ్జెట్ లో ఉన్న సందర్భంలో ఈ మూడు వేల కోట్లు రెండు వేల కోట్ల సమస్య కాదు, అది మంత్రులకు విడిచిపెట్టారు, మంత్రుల స్థాయిలో చర్చించాలన్నది మంచిదే.
అవును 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 అవును
రాజకీయ నిర్ణయమే అంతిమము రవి గారు. ఇప్పుడు కూడా చాలా సానుకూలంగానే స్పందించారు మనం.
రైట్ రైట్.